News India twenty nine job న్యూస్కు స్వాగతం. ఈరోజు నేను ఎటువంటి జాబ్ గురించి చెప్పడం లేదు. కాకపోతే ఎలాంటి జాబ్స్ వల్ల స్కామ్ జరుగుతుందో దాని గురించి వివరించి మీకు ముందుగానే ఒక అవగాహన కోసం ఒక వీడియోని ఇస్తున్నాను. దయచేసి నిరుద్యోగులు హైదరాబాద్లో ప్యాకింగ్ జాబ్స్, రూమ్ ఫుడ్ ఇస్తారని యాడ్స్ ఇస్తుంటారు. ఫేస్బుక్లో కానీ, ఓఎల్ఎక్స్లో కానీ, లోకల్ యాప్లో కానీ ఇలాంటి సైట్స్లలో యాడ్స్ ఇచ్చి వేరే స్టేట్స్ నుంచి, అంటే మన ఆంధ్ర ప్రాంతం నుంచి కానీ, తెలంగాణ ప్రాంతం నుంచి కానీ తెలుగు వాళ్ళనే పిలిపించి హైదరాబాద్లో వెయ్యి రూపాయలు కన్సల్టెన్సీ ఫీజు కట్టించుకొని డైరెక్ట్ రూమ్కి పంపించడం జరుగుతుంది. అక్కడ జాబ్ ఉంటుంది, కాకపోతే అది ప్యాకింగ్ జాబ్ కాదు, అది లేబర్ వర్క్. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఆ విషయం మీకు చెప్పరు, ఓన్లీ ప్యాకింగ్ అని చెప్తారు. అందరూ చదువుకున్న వాళ్ళే వస్తారు ఇక్కడికి. డిగ్రీలు చేసిన వాళ్ళు, ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళే మోసపోతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూము ఫుడ్ ఇస్తా అని ఫోన్లో పిలిపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ ఫుడ్ కూడా ఇస్తా అని చెప్తారు. రూమ్కి వెళ్ళిన తర్వాత థౌజండ్ రూపీస్ కన్సల్టెన్సీలో ఫస్ట్ ఛార్జ్ చేసి దాని తర్వాత రూమ్ పంపిస్తారు. ఇవి చింతల్, జీడిమెట్ల ఆ సరౌండింగ్స్లలో, శంషాబాద్లో కూడా ఉంటుంది. రూమ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ పేరు చెప్తారు. Amazon, Flipkart, delivery dot com, pharma company, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తారు. అదేవిధంగా క్యాటరింగ్ కూడా చెప్తారు. కానీ మీరు నమ్మి మోసపోవద్దు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్కి ఛార్జెస్ తీసుకుంటారు. ప్లస్ రూమ్కి రాగానే ఫస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అనేది సూపర్వైజర్ ఉంటారు అక్కడ, అతను తీసుకుంటారు. ఆ రూమ్ ఎలా ఉంటుందంటే ఒక ముప్పై నుంచి నలభై మందిని ఒకటే రూమ్లో పెడతారు. ఎందుకంటే డైలీ ఐదుగురు, ఆరుగురు, పది మంది, పదిహేను మంది ఇట్లా బ్యాచెస్ వస్తూ ఉంటాయి. వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. ఖచ్చితంగా మినిమం రూమ్లో మాత్రం డైలీ థర్టీ నుంచి ఫార్టీ మెంబర్స్ అయితే ఉంటారు. అక్కడ వాష్రూమ్స్ సరిగా ఉండవు, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయరు. జాబ్కి వెళ్తేనే వన్ టైం ఫుడ్ అనేది జాబ్ టైమింగ్లో ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళు త్రీ టైమ్స్ అంటారు, కాకపోతే జాబ్ చేసినప్పుడు మాత్రమే ఫుడ్ పెడతారు. ఒకవేళ రూమ్కి వచ్చిన తర్వాత కూడా ఫుడ్ కావాలంటే దానికి సపరేట్ కట్ చేస్తారు. ఒకవేళ మీరు వన్ మంత్ వర్క్ చేశారనుకోండి, అప్పుడు కూడా శాలరీ అనేది పదో తారీఖు, పదిహేనో తారీఖు ఇస్తారు. అది కూడా మీకు ఇరవై వేలు శాలరీ, పదిహేను వేలు శాలరీ అని చెప్పి చివరికి మీ చేతికి ఇచ్చేది ఏడు వేలు, ఎనిమిది వేలు శాలరీ ఇస్తారు. అది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ వర్క్ చేసిన వాళ్ళకి ఇస్తారు. చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఈ వర్క్ అనేది చేయడం కష్టం. నార్మల్గా అయితే ఈ కాంట్రాక్టర్లకి కంపెనీ నుంచి వాళ్ళు పర్ డేకి సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు ఇస్తారు. కానీ వీళ్ళకి మాత్రం త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా వీళ్ళు రూము ఫుడ్ కట్ చేసుకొని అంత గలీజ్ దాంట్లో ఉంచి చాలా ఇబ్బంది పెడతారు. టైంకి పేమెంట్స్ చేయరు. చాలామంది వచ్చిన తొలి రోజే వర్క్కి వెళ్తారు. వచ్చిన వాళ్ళని వన్ టైం వర్క్ చేయించుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి పంపించేస్తారు. ఎందుకంటే వర్క్ గలీజ్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక శ్రీకాకుళం నుంచి ఐదుగురు వచ్చారనుకోండి ఫ్రెండ్స్ కలిసి, ఆ ఐదుగురు వస్తారు, అక్కడ వెయ్యి వెయ్యి రూపాయలు కడతారు, ఐదు వేలు కడతారు. మళ్ళీ ఇక్కడ రెండు వందలు రెండు వందలు కడతారు. ఇక్కడ వెయ్యి రూపాయలు నష్టం, అక్కడ ఐదు వేలు నష్టం, ఆరు వేలు. మళ్ళీ అక్కడ నుంచి రావడానికి కిరాయిలు అవి నష్టం. దాని తర్వాత వీళ్ళు ఒకరోజు వర్క్ చేస్తే ఐదుగురు హార్డ్ వర్క్ పంపిస్తారు ఎలాగైనా. ఫస్ట్ రోజు హార్డ్ వర్క్ చేసినప్పుడు ఫస్ట్ డేనే చేసి వర్క్ చేసిన తర్వాత అక్కడి నుంచి మధ్యలో నుంచి రావడానికి ఉండదు. ఎందుకంటే అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదు. వాళ్ళు అంత దూరం నుంచి ట్రాన్స్పోర్టేషన్కి మనీ ఛార్జెస్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఐదు వేలు కట్టి రూమ్కి వచ్చి అక్కడ వెయ్యి రూపాయలు కట్టి మళ్ళీ వీళ్ళకి టైంకు ఫుడ్ దొరకక డ్యూటీలోకి వెళ్తే ఆ డ్యూటీలో వర్క్ హార్డ్ వర్క్తో మధ్యలో నుంచి వెళ్ళిపోదామంటే కూడా వీలు ఉండదు. ఖచ్చితంగా ఈవినింగ్ వరకు వర్క్ చేయాల్సిందే. వర్క్ చేసిన తర్వాతనే వదిలేస్తారు. అక్కడ నుంచి రూమ్కి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పర్సన్స్ చేయడానికి ఇష్టం చూపరు. కాకపోతే రిటర్న్ వెళ్ళిపోవడానికి వీళ్ళ దగ్గర రూపాయి కూడా ఉండదు. అలాంటి టైంలో కూడా కన్సల్టెన్సీ వాళ్ళు ఏమంటారంటే మాకు సంబంధం లేదంటారు, మేము జాబ్ పెట్టించాము, జాబ్ ఉందా లేదా అంటారు. వీళ్ళు ఏం చేయలేక చాలా బాధలు పడుతున్నారు. ఇట్లా హైదరాబాద్లో ఇది చాలా పెద్ద స్కామ్ నడుస్తుంది. లక్షల్లో బిజినెస్ చేస్తున్నారు మంత్లీ. దగ్గర దగ్గర జాబ్ స్కామ్ అనేది ఆన్లైన్లో డైరెక్ట్ ఫోన్లో అమౌంట్ వేసి స్కామ్ చేయడం అది వేరు, కానీ ఇది కంటి ముందు కనపడుతున్న స్కామ్ ఇది. కానీ దీన్ని ఎవరు అడ్డుకోలేకపోతున్నారు. ఇది చాలా పెద్ద స్కామ్ ఇది. ఇటు కాంట్రాక్టర్లు, కన్సల్టెన్సీ వాళ్ళు కలిసి భూతాల్లాగా మారి ప్రజల్ని పీడిస్తున్నారు, నిరుద్యోగ యువతను సతాయిస్తున్నారు. దీనికి సొల్యూషన్ అనేది లేదు. కాబట్టి నిరుద్యోగులు ఒక విషయం గమనించాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లోని రూము ఫుడ్ ఇస్తా అని ఆశ పెడితే మాత్రం హైదరాబాద్లో జాబ్స్కి మాత్రం వెళ్ళకండి. అది ఎక్కడి వారైనా కానీ, తెలంగాణ ప్రాంతం డిస్టిక్స్ సంబంధించిన వాళ్ళైనా కానీ, ఆంధ్ర ప్రాంతంలోని డిస్టిక్స్ అయినా కానీ, ఎవరైనా కానీ మోసపోకండి. వాళ్ళు పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు శాలరీలు కూడా చెప్తున్నారు. అలా చెప్పడంతో మీరు టెంప్ట్ అయ్యి food free, room free, thirty thousand మిగులుతాయి కదా, ట్వంటీ థౌసండ్ మిగులుతాయి కదా అనుకుని మీరు వస్తారు. టెన్త్ చదివినా పర్లేదు, చదువు లేకున్నా పర్లేదు ఇట్లా కూడా చెప్తారు. మీరు మాత్రం కొంచెం ఆలోచించి ముందడుగేయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్. ఇది లక్షల్లో ఫేక్ జరుగుతుంది, మోసాలు జరుగుతున్నాయి. దీనిపై చర్యలు తీసుకోరు ఎవరు, ఎవరికి దీని గురించి అవగాహన లేదు. కాబట్టి నేను దీనిపై వీడియో చేస్తున్నాను. దయచేసి నిరుద్యోగులు మాత్రం మోసపోకండి, అదే మా సలహా.
ఇలాంటి వీడియోల కోసం మా News India twenty nine ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తూ ఉండండి ఈ వీడియోని. ఎందుకంటే ఎవరు మోసపోకుండా ఉంటారు. కాబట్టి మీరు మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోని మాత్రం షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.